వాల్యూ జోన్ హైపర్ మార్ట్ ఇప్పుడు మన అమీర్పేట్లో ఈ సెప్టెంబర్ 18th గొప్ప ప్రారంభం.
మీ పర్సనల్ ఫోటోలను ఏఐ టూల్స్లో ఉపయోగిస్తున్నారా? ఏఐతో పాటుగా తాజాగా వచ్చినటువంటి గూగుల్ జెమినీకి చెందినటువంటి నానా బనానో అనేటువంటి ఏఐ టూల్లో వాడుతున్నారా? అయితే మీకు షాకింగ్ న్యూస్. ఇప్పుడు వరుసగా ఒకరి తర్వాత ఒకరు ఈ ట్రెండింగ్ టాపిక్గా ఉన్నటువంటి నానో బనానా ఏఐ టూల్లో ఫోటోలను అప్లోడ్ చేస్తూ వారికి కావలసినటువంటి స్టైల్లో కొత్త తరహా ఫోటోలను బయటికి తీసుకుంటున్నారు. కానీ ఇది ఎంతవరకు శ్రేయస్కరం, ఎంతవరకు ఇది సేఫ్టీ అనేటువంటి ప్రశ్నలు ఇప్పుడు ఉత్పన్నమవుతున్నాయి. దానికి తగ్గట్టుగా ఒక యువతికి జరిగినటువంటి పరిణామం ఇప్పుడు సంచలనంగా మారింది. ఆమె తన ఫోటోను ఏ రకంగా అప్లోడ్ చేస్తే ఏ రకంగా అవుట్ వచ్చింది, ఏఐ కానీ ఈ నానా బనానో అనేటువంటి ఈ టూల్స్ అనేటివి ఒక మనిషి ఫోటోను ఏ రకంగా స్టడీ చేస్తున్నాయి, ఆ మనిషి యొక్క శరీరాన్ని మొత్తం ఏ రకంగా స్టడీ చేసి ఎంత మేరకు డెప్త్గా అవి ఆలోచిస్తున్నాయి ఏఐ టూల్స్ అనేటివి ఇప్పుడు అందరినీ కూడా ఒక ఆశ్చర్యానికి, షాకింగ్కి గురి చేసింది. దానికి సంబంధించిన వార్త ఒకసారి చూస్తే, ప్రస్తుతము ప్రపంచవ్యాప్తంగా కూడా యూజర్లను ఒక ఊపు ఊపుతుంది నానో బనానా అనేటువంటి ఏఐ టూల్. ఈ టూల్ వాడి తమ ఫోటోల్ని వీడియోలుగా, 3D ఫోటోలుగా మార్చుకుంటున్నటువంటి యూజర్లకు ఈ క్రమంలో పలుచోట్ల షాకులు కూడా తగులుతున్నాయి. తాజాగా జలక్ బహ్నానీ అనే ఓ మహిళా ఇన్ఫ్లుయెన్సర్ను తన చీరకట్టులో ఉన్నటువంటి ఒక ఫోటోను నానో బనానా శారీ ట్రెండ్స్లో షేర్ చేసి దాన్ని మార్చమని ఆ టూల్ అడిగింది. దీంతో నానో బనానా యాప్ తన చీరలో ఉన్నటువంటి ఫోటోను కాస్త అందంగా మార్చి రిటర్న్గా ఇచ్చేసింది. ఇందులో తాను స్లీవ్లెస్గా ట్రెండీగా కనిపించడంతో, అంటే తను ఫుల్గా శారీతోటి పెట్టినటువంటి ఫోటోను స్లీవ్లెస్గా ట్రెండీగా ఆ ఏఐ టూల్ అనేటువంటి అది ఒక ఫోటోను ఇచ్చింది. ఆ మహిళ సంతోషానికి అవధులు లేకుండా పోయాయి ఆ మంచి ఫోటో అవుట్ రావడంతో. దీంతో ఆమె తన తాజా ఫోటోను సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కూడా షేర్ చేసుకుంది. అయితే అంతలోనే ఆమెకు పెద్ద షాక్ తగిలింది. దీనికి కారణం ఏఐ ద్వారా మార్చినటువంటి తన ఫోటోలో కనిపించిన ఒక దృశ్యమే. అది ఆమె దాచుకున్నటువంటి పుట్టుమచ్చ. వాస్తవానికి సదరు మహిళా ఇన్ఫ్లుయెన్సర్ నానో బనానా శారీ ట్రెండ్స్లో అప్లోడ్ చేసినటువంటి ఫోటోలో ఆమె ఎడమ చేతి పైన ఉన్నటువంటి ఆ పుట్టుమచ్చ కనిపించడం లేదు. పూర్తిగా శారీతోటి డ్రెస్ అంతా కూడా కప్పుకొని ఉన్నటువంటి ఫోటోను అప్లోడ్ చేసింది. కానీ ఏఐ మార్చినటువంటి ఫోటోలో మాత్రం తన చేతి మీద ఉన్నటువంటి పుట్టుమచ్చను కూడా స్పష్టంగా కనిపించేటువంటి విధంగా స్లీవ్లెస్లో ఇచ్చింది కాబట్టి అవుట్ తన శరీరం మీద ఏ రకమైనటువంటి ఆకృతులు ఉన్నాయో అదంతా కూడా యాజ్ it ఈజ్గా శారీ కప్పేసుకొని ఉన్నా కూడా దింపేసి కనిపించి చూపించింది. దీంతో ఏఐ తాను షేర్ చేయని తన శరీర భాగాల్ని కూడా రీడ్ చేసినట్టుగా ఆమెకు అర్థమైపోయింది. దీంతో ఆమెకు షాక్ తప్పలేదు. తన శరీరంలో అక్కడ పుట్టుమచ్చ ఉందని జెమినీ నానో బనానాకు ఎలా తెలుసని ప్రశ్నిస్తూ మరొక వీడియోను చేసి తాజాగా సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఇది చాలా భయంకరంగా, చాలా భయానకంగా ఉందని కూడా ఆ మహిళ తెలిపింది. ఇది ఎలా జరిగిందో తనకు ఇంకా అర్థం కాలేదని వెల్లడించింది. ఆ విషయం నానో బనానా యూజర్లకు చెప్పాలనిపించింది, షేర్ చేస్తున్నట్లుగా ఆ మహిళ ఇన్ఫ్లుయెన్సర్ తెలిపింది. దయచేసి సురక్షితంగా ఉండాలని కోరింది. మీరు సోషల్ మీడియా లేదా ఏఐ ప్లాట్ఫామ్లలో ఏం అప్లోడ్ చేస్తున్నారో ఓసారి చూసుకోవాలని కోరింది. ఇప్పుడు ఈ వీడియో ఏకంగా చాలా వరకు వ్యూవర్షిప్ను కూడా సంపాదించుకొని అందరు కామెంట్ చేస్తున్నారు. జిమెయిల్ డ్రైవ్లో ఉంచినటువంటి అన్ని ఫోటోల్ని జెమినీ రీడ్ చేస్తుందని పలువురు యూజర్లు కూడా ఆమె వీడియోను స్పందనగా చెప్తున్నారు. చాలామంది కామెంట్లు కూడా చేస్తున్నారు. ఏదేమైనా కూడా మారుతున్నటువంటి టెక్నాలజీ, ఏఐ టూల్స్ అని రకరకాల ఈ ట్రెండ్స్ అని చెప్పేసి దానికి అందరు అడిక్ట్ అయ్యి కనుక ఫోటోలను కానీ పర్సనల్ వీడియోస్ని కానీ అందులో అప్లోడ్ చేస్తే భవిష్యత్తులో ప్రమాదం పొంచి ఉంది అనేటువంటి విషయం అయితే దీని ద్వారా స్పష్టమవుతుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.